అధికారానికి దూరమై ఆరు నెలలు కూడా కాకముందే కేవలం పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన బర్త్డే వస్తే ఈరోజు వాళ్ళ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు ఈ స్థాయిలో సెలబ్రేట్ చేసుకుంటారు అని నేనైతే కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. And at the same time interesting ఏంటి అంటే, దేశంలోనే ట్రెండింగ్లో హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అని దేశంలో ట్రెండింగ్లోనే దానికి దాన్ని తీసుకొని వచ్చారు అంటే లక్షల ట్వీట్లు, వేలు కాదు లక్షల ట్వీట్లు ఆ హ్యాష్ ట్యాగ్ కింద పడుతూ ఉన్నాయి హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అని. దేశంలోనే ట్రెండింగ్. రాత్రి నిన్న సాయంత్రం ఆరు గంటల ఐదు గంటలప్పుడే దేశంలో టాప్ త్రీలో ఉంది ట్రెండింగ్లో. అర్ధరాత్రి అయ్యేసరికి ఇది ఇదే టాప్ ట్రెండింగ్కి వచ్చేసింది. నిన్న సాయంత్రం ఆరు గంటలకే డెబ్బై ఎనిమిది వేల ట్వీట్లు ఏమో పడ్డాయి. ఈ లక్షల ట్వీట్లు పడుతూ ఉన్నాయి. అరే ఈ స్థాయిలో ఇంకా ఈ కార్యకర్తలో జోష్ ఉందా? ఎంత వీళ్ళ మీద కేసులు పెడుతున్నా, వీళ్ళ మీద ఇంత ఇంత చేస్తున్నా కూడా వాళ్ళేమి ఎక్కడేమి భయపడడం లేదా? ఇప్పటికిప్పుడు ఎన్నికలు లేవు, ఇప్పటికిప్పుడు మళ్ళీ వాళ్ళు అధికారంలోకి రావడానికి నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఎన్నికలు కూడా లేవు. మొన్ననే అధికారం నుంచి దూరం అయ్యారు. అయినా ఇంత జోష్ ఎక్కడి నుంచి వచ్చింది? ఇంత అభిమానం ఎక్కడి నుంచి వచ్చింది? ట్రెండింగ్లో నడుస్తుందబ్బా. ఆయన చేసిన మంచి పనులు, ఆయన ప్రభుత్వంలో పాలించినవి, ఎంత సెన్సిటివ్గా పరిపాలించారు, పేదల పక్షపాతిగా ఏ విధంగా ఉన్నారు, పేదల విద్య కోసం ఎట్లా చేశారు, వైద్యం కోసం ఎట్లా చేశారు, రకరకాలు ప్రతిదీ అమ్మఒడి ఇచ్చిన దగ్గర నుంచి, ఉచితంగా ట్యాబ్లు ఇచ్చిన దగ్గర నుంచి, ప్రతిదీ మెడికల్ సీట్ల దగ్గర నుంచి, మెడికల్ కాలేజీల దగ్గర నుంచి, పోర్ట్ల దగ్గర నుంచి, ఆయన ప్రభుత్వంలో చేసిన ప్రతిదీ, కరోనాలో సాయం అందించిన దగ్గర నుంచి, వరద బాధితులను ఆదుకున్న దగ్గర నుంచి, ఆయన ప్రభుత్వంలో చేసిన ప్రతిదీ కూడా ఎక్కడో దగ్గర ఒక విజువల్ లేకుంటే ఒక మ్యాటరు యాడ్ చేసుకుంటూ పోతున్నారు, ట్వీట్ వేసుకుంటూ పోతున్నారు హ్యాపీ బర్త్డే వైఎస్ జగన్ అని. దేశంలో ఇదే టాప్ ట్రెండింగ్లో ఉంది అని అంటే ఎంత ఎఫెక్టివ్గా వీళ్ళు ఇంకా పనిచేస్తున్నారు, ఎంత ఆనందంగా వీళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఎంత అభిమానం చూపెడుతున్నారు ఆయన మీద అనిపించింది.